నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. చూసారు కదా, విడదల రజని అండ్ జగన్మోహన్ రెడ్డి చాలా నవ్వుతూ ఉన్న ఫోటో కదా ఇది. కానీ ప్రస్తుతం చూస్తే విడదల రజనీ ఫేసు అంత నవ్వేలాగా కనిపించడం లేదు. కారణం ఏంటంటారా? జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయమే అందుకు ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఎందుకంటే విడదల రజని చిలకలూరుపేటలో చాలా సేఫ్గా ఉన్నాను అని ఫీల్ అవుతున్న టైంలో సడన్గా జగన్మోహన్ రెడ్డి ఆవిడ్ని రేపల్లె వెళ్ళాలని ఆదేశించారట. రజనీ నువ్వు రేపల్లె వెళ్ళాలి, రెడీ అయిపో అని చెప్తే రజనీ మాత్రం నా వల్ల కాదు జగనన్న, నేను రేపల్లె వెళ్ళను, పేటలోనే ఉంటాను, నాకు పేటే కావాలి అని చెప్పేసి ఆవిడ భీష్మించు కూర్చున్నారట. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి రేపల్లెకి ఎందుకు పంపించాలనుకున్నారు విడదల రజనీని? విడదల రజని పార్టీ అధినేతని కూడా ఎదిరించి నేను ఇక్కడే ఉంటాను, నేను పేట కదలను, పేటలో నుంచి బయటికి అడుగు పెట్టను అని చెప్పేసి ఎందుకు తెగేసి చెప్పారు? రేపల్లె వెళ్ళడానికి రజనీ ఎందుకు భయపడుతున్నారు అని చెప్పేసి ఈ వివరాలు మీకు అన్నీ తెలియజేస్తాను, చూడండి. దీనికన్నా ముందు మనం విడదల రజనీ గురించి చెప్పుకోవాలి. విడదల రజని రాజకీయ ప్రస్థానం ఎలా సాగింది అనే దానిలోకి ఒక్కసారి మనం సింహావలోకనం చేసుకుంటే, విడదల రజని 2019 ఎన్నికలకి ముందే రాజకీయ అరంగేట్రం చేశారు. అంటే అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కేవలం సభలు సమావేశాల్లో మాట్లాడడానికి, తెలుగుదేశం పార్టీ గొప్పతనాన్ని, చంద్రబాబు నాయుడు గొప్పతనాన్ని చెప్పడానికి మాత్రమే పరిమితమయ్యేవారు. ఆ క్రమంలోనే ఆవిడ సైబరాబాదు మొక్కని అని చెప్పేసి చంద్రబాబును ఉద్దేశించి మాట్లాడారు. మీరు నాటిన సైబరాబాదులోని ఒక చిన్న మొక్కని సార్ నేను అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పటికీ కూడా ఆ సైబరాబాద్ మొక్క అనేది ఆవిడని ట్రోల్ చేస్తూనే ఉంది. సో ఇక ట్రోలింగ్ విషయం పక్కన పెడితే 2019 ఎన్నికలకు ముందు ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆవిడ పరపతిని, హోదాని, డబ్బుని ఉపయోగించి ఎమ్మెల్యే టికెట్ సంపాదించుకున్నారు. సంపాదించుకోవడమే కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జగనన్న నీకు నేను చిలకలూరిపేటని గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పేసి సవాల్ చేశారు ప్రత్తిపాటి పుల్లారావు మీద. జగన్కి గిఫ్ట్గా ఇస్తానన్న మాట నిలబెట్టుకుని ప్రత్తిపాటి పుల్లారావుని ఓడించి చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు విడదల రజని. కేవలం ఎమ్మెల్యేగా ఎన్నికవటం మాత్రమే కాదు, పార్టీలోని పెద్దల ఆశీర్వాదంతో కేవలం 2.5 సంవత్సరాల్లోనే, అంటే ఎన్నిక అవ్వటమే, ఎమ్మెల్యేగా ఎన్నిక అవ్వటమే ఫస్ట్ టైము, ఆ ఫస్ట్ టైంలోని ఫస్ట్ టర్మ్లోని 2.5 సంవత్సరాల్లోనే మంత్రిగా కూడా అవకాశాన్ని పట్టేశారు. అందుకోసం పార్టీలోని కొందరు సీనియర్ నేతల ఆశీర్వాదాలు, అండదండలు రజనీకి ఉన్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో కాబట్టే ఆవిడ ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు మంత్రివర్గ విస్తీర్ణంలో. సో ఈ క్రమంలో చూసుకుంటే రజనీ హవా బాగానే సాగింది 2024 వరకు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు, తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల 2024 ఎన్నికలకు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరాభవం పాలైంది. ఆ తుఫానులో, కూటమి తుఫానులో రజనీ సీటు కూడా గల్లంతైంది. అంటే ఆవిడ్ని 2024 ఎన్నికలకు వచ్చేసరికి ఆవిడని తీసుకొచ్చి గుంటూరు నియోజకవర్గంలో పెట్టారు. గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయాల్సి వచ్చింది రజనీ. సో ఆ వివరాల్లోకి వెళితే కనుక విడదల రజని గుంటూరు వెస్ట్ నుంచి 2024 ఎన్నికల్లో పోటీ చేశారు. అక్కడ ఆవిడ పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గళ్ళా మాధవి మీద. గళ్ళా మాధవి కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే. అయితే ఆవిడ రజనీని చాలా భారీ స్థాయిలోనే పెద్ద మెజారిటీతోనే ఓడించి గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో రజనీ ఏం చేస్తుంది? ఇక నా వల్ల కాదు, నేను పేటలో తప్ప ఎక్కడా నెగ్గలేను, నాకు పేటలో మాత్రమే పట్టుంది, పేట నుంచి నేను బయటకు అడుగు పెడితే నా పరిస్థితి అంతే అనేది అర్థం చేసుకుంది. కాబట్టి నన్ను మళ్ళీ పేట పంపించేసేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి మొరపెట్టుకుంది. జగన్మోహన్ రెడ్డితో పాటు పార్టీలోని పెద్దల దగ్గర కూడా ఆమెకి మంచి పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆ పెద్దల్ని కూడా ఒప్పించి జగన్మోహన్ రెడ్డిని మెప్పించి మరలా చిలకలూరుపేటకు వచ్చేసింది. చిలకలూరుపేటలో ఇప్పుడు ప్రత్తిపాటి పుల్లారావుకి ఎప్పుడు పడితే అప్పుడు విడదల రజని సవాళ్లు విసురుతుంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, గెలిచేది నేనే, మీరు ఎక్కడుంటారో ఆలోచించుకోండి అని చెప్పేసి ప్రత్తిపాటి పుల్లారావుకి సవాళ్లు విసురుతోంది రజని. అయితే ఈలోపు జగన్మోహన్ రెడ్డి రజనీ నెత్తిన పెద్ద బండే పడేశాడు. ఏంటి ఆ బండ అని అంటే గనక, రజనీ నువ్వు రేపల్లె వెళ్ళాలి, రెడీ అవ్వు అని చెప్పేసి అన్నారట. రజనీ రేపల్లె ఎందుకు? అనగాని సత్యప్రసాద్ మీద పోటీ చేయడానికి. మరో ఇంకా వేరే కారణమే ఉంటుంది, సత్యప్రసాద్ని ఓడించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుని పనిచేశారు లాస్ట్ 3 టర్మ్స్ కూడా. ఈ క్రమంలోనే అంటే 2014, 2019, 2024 ఈ 3 ఎన్నికల్లో కూడా సత్యప్రసాద్ని ఓడించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. 2014, 19 ఎన్నికల్లో మోపిదేవిని పోటీ చేయించారు సత్యప్రసాద్ మీద, మోపిదేవి వెంకటరమణ. సో రెండుసార్లు అనగాని సత్యప్రసాద్ మీద ఓడిపోయాడు వెంకటరమణ. సో 24కి వచ్చేసరికి ఎలాగైనా సరే సత్యప్రసాద్ని ఓడించాలి అని చెప్పేసి ఈ ఊరి గణేష్ని తీసుకొచ్చి పోటీ చేయించారు జగన్మోహన్ రెడ్డి సత్యప్రసాద్ మీద. సో గణేష్ కూడా ఓడిపోయారు సత్యప్రసాద్ మీద. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ సత్యప్రసాద్ని ఓడించాలంటే సెంటిమెంట్నైనా తీయాలి, కులం కార్డు అయినా తీయాలి అని చెప్పేసి అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రజనీని రేపల్లె పంపించాలని ఫిక్స్ అయ్యారు. అందుకే రజనీని రేపల్లె వెళ్ళమని చెప్తే రజనీ వెళ్ళనన్నారట. కానీ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే రజనీ కూడా బీసీనే, అలాగే సత్యప్రసాద్ అనగాని సత్యప్రసాద్ కూడా ఈయన కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతే.
బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత. సో బీసీ వర్సెస్ బీసీగా ఉంటే బాగుంటుంది. పైగా రజనీ అయితే మహిళా నేత కూడా. సో మహిళా నేత అనే సెంటిమెంట్ ఉంటుంది, బీసీ సామాజిక వర్గం అనే సెంటిమెంట్ ఉంటుంది. కాబట్టి రేపల్లెలో వర్కౌట్ అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. సో అందుకని రజనీని రేపల్లె వెళ్ళమంటే ఆవిడైతే వెళ్ళను అని చెప్పేసి తెగేసి చెప్పిందంట. పైగా రజనీ ఇప్పటికే కేసులతోటి కూడా సతమతం అవుతోంది. మొన్నటికి మొన్న చూస్తే ఆవిడ మీద స్టోన్ క్రషర్స్ వివాదం కూడా ఉంది. లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అని చెప్పేసి కొంతమంది స్టోన్ క్రషర్స్ యాజమాన్యం మీద ఆవిడ గతంలో రైడ్స్ చేయించి, ఆ స్టోన్ క్రషర్స్ వాటిల్లో రైడ్ చేయించి పరిమితుల కన్నా ఎక్కువ తవ్వేశారు, ఎక్కువ మైనింగ్ చేశారని చెప్పేసి ఏవేవో కారణాలు చూపించి, అంటే వాళ్ళు పరిమితికి మించి మైనింగ్ చేయకపోయినా చేశారని చెప్పేసి అప్పటి అధికారులతోటి రిపోర్టు రాయించి, మీకు గవర్నమెంట్కి రిపోర్ట్ వెళ్తే 10 కోట్లు 15 కోట్లు ఫైన్ పడుతుంది, నాకైతే 2.5 కోట్లు అయితే సరిపోతుంది ఇచ్చేయండి అని చెప్పేసి ఆయన దగ్గర నుంచి లాక్కున్నారని కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ ఆ ప్రూఫ్స్ని కోర్టుకు సబ్మిట్ చేయకుండా కూటమి సర్కారు మాత్రం తాత్సారం చేస్తుంది. ఎందుకని అంటే కోర్టుకు సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా రజనీ పెట్టుకున్న ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అవుతుంది, ఆవిడని అరెస్టు చేయాలి తప్పదు, బెయిల్ క్యాన్సిల్ అయితే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తే ఏమవుతుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రజనీ కోసం బీసీ కార్డు అలాగే మహిళ అనే కార్డు కూడా బయటకు తీస్తాడు. బీసీ మహిళ ఆవిడని అరెస్టు చేయించింది కూటమి సర్కారు, సో ఒక బీసీ మహిళ ఎదగటం ఇష్టం లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈ ఆయుధాల్ని వాడతాడు. రజనీ బీసీ మహిళ అని చెప్పేసి ఈ ఆయుధాన్ని వాడతాడు. సో అందుకని చెప్పేసి కూటమి సర్కారు మౌనంగా ఊరుకుంది. కేవలం రజనీ విషయంలోనే కాదు, రోజా విషయంలో కూడా కూటమి అందుకే మౌనంగా ఊరుకుంది. ఆవిడ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి కానీ లేకపోతే పర్యాటక రంగానికి సంబంధించి కానీ దాదాపుగా ఒక 700-800 కోట్ల రూపాయలు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. లేకపోతే కొంతమంది అయితే 1000 కోట్ల పైనే ఆవిడ అక్రమ అర్జన చేసింది అని చెప్పేసి ఆరోపణలు గుప్పిస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. కానీ వాటికి ఆధారాలు సేకరించాలి అనుకుంటే కూటమి సర్కారుకు పెద్దగా టైం పట్టదు. కానీ కూటమి సర్కారు మాత్రం ఈ విషయంలో మహిళ అనే విషయం ఒక్కదాన్నే పరిగణలోకి తీసుకుని ఉదారంగా ఉంది. సో ఈ ఉదారతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయుధంగా తీసుకుంది. ఆయుధంగా తీసుకొని వాళ్ళందరినీ కూడా ఆడుకుంటుంది. తెలుగుదేశం పార్టీ నేతలందరినీ కూడా, ఈ నేతలు ఎవరైతే ఉన్నారో అంటే రజనీ, రోజా, కొడాలి నాని ఇలాంటి వాళ్ళందరినీ, కొడాలి నానిని కూడా ఇప్పటికీ లోపల వేసేవాళ్లే. ఆయన పెట్టిన క్యాసినోలు, ఆయన చేసిన వ్యవహారాలు అన్నీ కూడా ఉన్నాయి. సో ఆధారాలన్నీ ఉన్నా లోపల వేయకుండా ఎందుకు ఆగారంటే ఆయనకి అనారోగ్య కారణాలు ఉండటం వల్ల ఆగారు. సో ఈ నేతలంతా బయట ఉండి ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ మీద అవాకులు చవాకులు పేలుతున్నారంటే కేవలం వాళ్ళకి ఉన్న ఆ ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఆ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, మహిళ అని చెప్పేసి, ఆరోగ్యం అని చెప్పేసి, లేకపోతే బీసీ అని చెప్పేసి కార్డులు ఇవి ఏవైతే వాడుతున్నారో వాటి మూలంగానే వాళ్ళు ఇప్పటికీ కూడా బయట ఉన్నారు అని చెప్పేసి అర్థమవుతుంది మనకి. ఇక రజనీకి మరో తలనొప్పి కూడా వచ్చి పడింది ఇప్పుడు. సో మిగతా వాళ్ళ విషయాలు అట్లా పక్కన పెడితే రజనీకి మరో తలనొప్పి కూడా వచ్చి పడింది. అదేంటంటే ఇప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తాము అని చెప్పేసి 5 కోట్లు తీసుకున్నారట. ఆవిడ తీసుకోనివ్వండి, ఆవిడ తరఫున వాళ్ళ పిఏలో లేకపోతే వాళ్ళ వర్గీయులో ఎవరన్నా తీసుకోనివ్వండి, రజనీ మీదకి ఇప్పుడు ఈ వ్యవహారం వచ్చి పడింది. రజనీ హయాంలోనే వాళ్ళ పిఏలకి వాళ్ళ అనునయులకి ఉద్యోగాలు ఇప్పిస్తాము అని అంటే మేము 5 కోట్లు ఇచ్చాము అని చెప్పేసి కొంతమంది బాధితులు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చారు. సో మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఎన్ని కేసులను ఆపుతారు? ఒక మహిళ, ఒక బీసీ ఇలాంటివన్నీ చూసి ఎన్ని కేసులని ఆపుతుంది కూటమి సర్కార్ అయినా? సో ఈ విషయంలో ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే బీసీలో అయినంత మాత్రాన, మహిళ అయినంత మాత్రాన నేరాలు చేసుకోవడానికి అర్హులా? లంచాలు తీసుకోవడానికి అర్హులా? కోట్లకి కోట్లు డబ్బు నొక్కేయడానికి అర్హులా? బీసీలు అయితే రాజకీయాలు చేయొచ్చు, బీసీలైనంత మాత్రాన రాజకీయాలు చేయకుండా ఆగిపోవాలని ఏం లేదు. ఎస్సీలైనా ఎస్టీలైనా రాజకీయాలకి అర్హులే, ఎందుకంటే వాళ్ళు కూడా భారతీయులు, మనతోటి పౌరులు కాబట్టి వాళ్ళకి అన్నీ సమాన హక్కులు ఉంటాయి. కానీ రాజకీయాల్లోకి వచ్చినంత మాత్రాన అవినీతి చేసుకోవచ్చని బీసీలకి ఏమీ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమీ రిజర్వేషన్ పెట్టలేదు కదా. కేవలం వాళ్ళకి ఉద్యోగాలు చేసుకోవడానికి, రాజకీయాలు చేసుకోవడానికి వాళ్ళకంటూ కొంత రిజర్వేషన్ ఇచ్చారు. సో ఆ రిజర్వేషన్ ఇంకా ఇప్పుడు రాజకీయ నాయకులు కొనసాగిస్తున్నారు. సో దాన్ని మంచికి వాడుకోవాలి కానీ ఇలా లంచాలు తీసుకోవడానికి లేకపోతే అవినీతి అక్రమాలు కార్యక్రమాలు చేయడానికి వాడుకోకూడదు. వాడుకున్నారని చెప్పేసి వాళ్ళు మహిళ అని, బీసీ అని రాజకీయ నేతలు, రాజకీయ పార్టీలు, న్యాయస్థానాలు కూడా ఉపేక్షించకూడదు. మరి రజనీ ఇలాంటి రజనీ మీద ఇలాంటి నేరారోపణలు ఉన్నంత మాత్రాన తెలుగుదేశం పార్టీ ఉపేక్షించిన, జనసేన పార్టీ ఉపేక్షించిన, బీజేపీ ఉపేక్షించిన రేపో మాపో ఎవరైనా కేసులు వేయొచ్చు, ఈవిడ మీద ప్రైవేట్ కేసులు వేయొచ్చు కోర్టులో. మరి అప్పుడేమవుతుంది? అప్పుడు కూడా ఇలాగే తాత్సారం చేస్తుందా కూటమి సర్కారు? చూడాలి, వెయిట్ చేయాలి మరి ఏం జరుగుతుంది అనేది. మొత్తానికి రజనీ మాత్రం ఇప్పుడు రెండు రకాల చిక్కుల్లో పడ్డారు. ఒకటొచ్చేసి ఏవైతే ఆవిడ గతంలో చేసిన అవినీతి అక్రమాల కార్యక్రమాలు ఉన్నాయో వాటికి సంబంధించి చిక్కులైతే, ఇప్పుడు సొంత పార్టీ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచే చిక్కులు మొదలయ్యాయి. ఆవిడ్ని ఇంకొక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత మీద పోటీ చేయించాలి, ఆయన్ని ఓడించాలి అని చెప్పేసి కంకణం కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి రజనీని బలిపెట్టడానికి, సొంత పార్టీ నేతని బలిపెట్టడానికి సిద్ధమయ్యారు. ప్రస్తుతం రజనీ పరిస్థితి చూస్తే Chilakaluripet to Repalle via Guntur west అన్నట్టుగా మారింది వ్యవహారం. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రజనీ నిజంగా చిలకలూరుపేట వదిలి బయటకు వస్తే ఎక్కడైనా గెలవగలుగుతుందా? ఏ నియోజకవర్గమైనా సరే ఆవిడ గెలవగలుగుతుందా? గెలవగలుగుతుంది అనుకుంటే ఎస్ అని, గెలవలేదు అనుకుంటే నో అని మీ ఆన్సర్ని చెప్పండి. అలాగే రజనీ రేపల్లె నియోజకవర్గంలో రజనీని తీసుకెళ్లి పెట్టడం అనేది రాజకీయంగా సరైన స్టెప్పే అనుకోవచ్చా? జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ ఫలిస్తుంది అనుకుంటున్నారా, ఫలించదు అనుకుంటున్నారా అనే విషయాన్ని కూడా మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే రజనీ ఏవైతే అవినీతి అక్రమాల కార్యక్రమాలు చేసిందని ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణల్లో నిజాలు ఏంటి అనేది వెలికి తీయాల్సిన బాధ్యత కూటమి సర్కారు మీద ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? ఒకవేళ ఆవిడ మీద వచ్చిన ఆరోపణలు అన్నీ కూడా నిజమే అయితే రజనీకి శిక్ష పడాలి, దానికి సంబంధించి కోర్టుకి అన్ని ఆధారాలు ప్రొడ్యూస్ చేయాలి కూటమి సర్కారు. అలాగే మరి మహిళ అని ఉపేక్షించి ఊరుకోవటం అనేది ఎంతవరకు సబబు అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.